Pura local.
మా హిందువుని అక్కడ అంతా బట్టలు తీసి చెట్టుకు కట్టేసి కొట్టి చచ్చిపోయినాక కూడా ఇంకా కొడుతూ అతను తగలబెట్టారు కదా. అదే పరిస్థితి ఆ బంగ్లాదేశ్ పైన మోడీ ప్రభుత్వం యుద్ధం ప్రకటించి మేము బిచ్చమిచ్చిన బంగ్లాదేశ్ను మళ్ళీ మేము స్వాధీనం చేసుకోవాలి. ఇసుంటి మూర్ఖపు దాడులను హంసే జో టక్రాయేగా ఓ మట్టి మే మిల్ జాయేగా అనే నినాదంతో హిందువులపైన ఎవరైనా అరాచక దాడులు చేస్తారో వాడిని మట్టిలో కలిపేస్తామనే మేము ఒక శబ్దం తీసుకుంటున్నాం. ఇది మోడీ గారు దయ ఉంచి ఇసుంటి దాడులు హిందువులపై జరుగుతుంటే హిందువులు భయాందోళనకు గురవుతున్నారు. ఇవాళ ఈ దాడులను ఖండిస్తూ బంగ్లాదేశ్ పైన రఫేల్ యుద్ధ విమానాలతో దాడులు చేసి బంగ్లాదేశ్ను భారతదేశం అధీనంలో తీసుకొని ఆ యూనుస్ గారిని బట్టలు తీసి అక్కడ తగలబెట్టాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం, భగవంతుని వేడుకుంటున్నాం. అరే యూనుస్ బిడ్డ ఖబర్దార్, మా హిందువులను ఇంత నీచంగా దాడులు చేస్తుంటే బిడ్డ నువ్వు నవ్వుకుంటూ ఉంటున్నావు బిడ్డ. బంగ్లాదేశ్ ప్రధాని యూనుస్, నిన్ను కూడా మా రఫేల్ యుద్ధ విమానాలతో దాడులు చేసి నీ దేశంను అంతం చేసి నీ దేశాన్ని మేము స్వాధీనం చేసుకుంటాం బిడ్డ. మేము బిచ్చం ఇచ్చిన దేశం అది బంగ్లాదేశ్. మా దేశాన్ని మేము స్వాధీనం చేసుకొని అక్కడున్న హిందువులకు రక్షణ కల్పించాలని మోడీ గారిని, యోగి ఆదిత్యనాథ్ గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. కాబోయే ప్రధాని యోగి ఆదిత్యనాథ్, మా హిందువులను కాపాడే దైవం యోగి ఆదిత్యనాథ్ మీ దృష్టికి వచ్చింది, వస్తుంది కూడా. మీరు ఖండించి బంగ్లాదేశ్ పైన యుద్ధం ప్రకటించాలి. జై శ్రీరామ్.